హాయ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అసలు ఏంటి విషయం అనేది తెలుస్తుంది. నిజంగా yashmi behaviour తర్వాత సీత అన్న మాటలు ఎలా అనిపించాయి నిజంగానే? ఇదే కనుక నిఖిల్ని ఎటువంటి మాటలని అది చేశారో అదే yashmi కంటే ఈ పాటికి ఏమైపోయేది, పూర్తిగా మహిళా మండలిలో వచ్చేసేవాళ్ళేమో అని చెప్పి అనిపిస్తుంది. అంటే ఆడపిల్లకి ఒక రూలు, మగవాళ్ళకి ఒక రూలా? తప్పు అనేది ఎవరిదైనా ఒకటే, ఆడపిల్లైనా మగవాళ్ళైనా సరేనా. సీత ఏమంటుంది, నీ ఆట సరిగ్గా లేదు అని చెప్తూనే నువ్వు you are following Nikhil game అని అంటుంది. నిఖిల్ గేమ్లో పడుతున్నావు. తర్వాత ఏమంటుంది, నువ్వు నువ్వేంటంటే మిక్స్డ్ అంటే మిక్స్డ్ ఫీలింగ్స్ క్రియేట్ చేస్తున్నాడు నీకనంటే yashmi ఇలా అంటుంది, ఎస్ అంటుంది. నిజంగా ఎంత కోపం వచ్చిందంటే ఎస్ yashmi ఏంటో మాట్లాడడం అసలు, తను ఏమన్నా అసలు ఫీలింగ్స్ క్రియేట్ చేశాడా, తిని వెనక పడిందా అసలు? ఏమంటే తను క్లియర్గా చెప్పేశాడు కదా. లే తను ఏంటి గార్డెన్ ఏరియాలో అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు తను డ్రీమ్ కోసం అని చెప్పేసి అది ఇది మాట్లాడుతున్నప్పుడు నిఖిల్ చెప్తాడు నాకు బయట ఉన్నారు అని చెప్పేసి. అప్పుడు యష్మికి కోపం వచ్చి ఏంటి నేను నీ వెనకాతలు పడుతున్నానా, నా వెనకాతలు పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పేసి అంటుంది. తనకి అది గుర్తులేదా? ఇప్పుడు మిస్డ్ ఫీలింగ్స్ అనేది నిఖిల్ కలిగిస్తున్నాడని సీత అన్న వెంటనే ఎస్ అని అంటుంది. అమ్మాయి ఏం మాటలు ఇదే కనుక నిఖిల్ అని ఉంటే ఇంకా ఏమైపోయేదో. నిఖిల్ ఆ సమయానికి మంచివాడు కనుక తను ఏమీ అనలేదు అసలు. ఆ నిఖిల్ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే ఈ ఇష్యూ అనేది ఇంకొక రకంగా తయారయ్యేది. అప్పుడు yashmi పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించుకోవాలి అసలు. అసలు మిస్డ్ ఫీలింగ్స్ ఎక్కడ కలిగించాడు అసలు నిఖిల్? ఎవరు పడ్డారు అసలు, ఎవరు వెంట ఎవరు పడ్డారు? యాక్చువల్లీ ఏమైంది ఒకసారి డ్యాన్స్ సమయంలో కూడాని ఏమవుతుంది, విష్ణుప్రియ పృథ్వీ ప్రాక్టీస్ చేయమంటే ప్రాక్టీస్ చేయడు పృథ్వీ. అప్పుడు విష్ణుప్రియ ఏంటంటే ప్రాక్టీస్ అయిపోతే డ్యాన్స్ ఎలా వేస్తామని చెప్పేసి వాళ్ళిద్దరి మీద కొంచెం ఇష్యూలాగా వచ్చేస్తే విష్ణుప్రియ వెళ్ళి బిగ్ బాస్లో అడుగుతుంది ఏంటంటే నాకు ఇంకొక ఎవరినైనా ఇవ్వండి డ్యాన్స్ పార్ట్నర్ అని అంటే బిగ్ బాస్ ఏమంటే నిఖిల్ కానీ ఇస్తే ఫస్ట్ నిఖిల్ yashmi మాట. ఆ టైంలోని విష్ణుప్రియకి నిఖిల్తో వేయమని చెప్పిన వెంటనే యష్మికి ఎంత కోపం వచ్చేస్తుందంటే నా ఆనందాన్ని నువ్వు పాడు చేస్తున్నావు అని విష్ణుతో ఎంత పెద్ద గొడవ పెట్టుకుంది. మరి ఎటువంటి ఫీలింగ్స్ ఏమీ లేకపోతే నువ్వెందుకు అంత గొడవ పడ్డావు, ఊరుకోవచ్చు, ఎవరైతేనే ఎవరితోనైనా డ్యాన్స్ వేయచ్చు కదా. ఇదే విషయము ఎవరు నైనిక వచ్చి నామినేట్ చేస్తుంది. నామినేట్ చేసినప్పుడు ఏమంటుంది, నువ్వు ఆ రోజు డ్యాన్స్ పృథ్వీతో వేయమనంటే నువ్వు ఎందుకు ఆ విధంగా విష్ణుప్రియకి హర్ట్ చేసినట్టు మాట్లాడావనంటే ఏమంటుంది, లేదు అలా ఇలా ఏం కాదు, విష్ణు ప్లస్ పృథ్వీ మధ్యన నేనెందుకు వెళ్ళడము, తర్వాత ఏంటంటే విష్ణు ప్లస్ పృథ్వీ నాకు మధ్యన ఏదైనా సరే నేమ్స్ క్రియేట్ అయిపోతాయంటే ఏమైనా చెడుగా అనుకుంటారేమో, అందుకని చెప్పేసి నేను వద్దన్నానని ఎంత ఫ్లిప్ అయిందిరా భగవంతుడా. నిజంగా ఇటువంటి ఫ్లిప్ అవుతారు ఎవరన్నా అసలు? అక్కడేమో నైనికాతో ఇలాగా, ఇక్కడేమో ఇలా చెప్తుంది. మనందరం చూసిందే కదా ఇది. నా ఆనందాన్ని పాడు చేస్తున్నామంది అంటే అంత ఆనందం వస్తుంది నిఖిల్తో మాట్లాడుతుంటే పిల్లకే. ఇప్పుడు ఏమని అంటుంది, మిక్స్డ్ ఫీలింగ్స్తో తను తిని ఇచ్చేస్తున్నాడు అని చెప్పి అంటుంది. అసలు ఎక్కడ చేశాడు తను? ఆ రోజు పాయింట్ చేసి చెప్పేశాడు కదా అసలు, లేదు నాకు బయట ఉన్నారు, నువ్వు ఎటువంటి హోప్స్ పెట్టుకోవద్దు అదేదని చెప్పాడు కదా. ఒకటే ఒకటి నిఖిల్ చేసిన తప్పు ఏంటంటే ఆ సమయంలో ఆ మాట చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత yashmi ఏంటంటే నువ్వు ఒక్కడవే ఉన్నావేంటి, నాకు ఇంకా చాలామంది ఉన్నారు అది ఇది అని చెప్పేసి నా వెనకాతల పడుతున్నా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయినప్పుడు నిఖిల్ చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే వెళ్ళి తను కోపంగా వెళ్ళిపోయిందని చెప్పేసి కొంచెం బుగ్గకెళ్ళి వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. ఒక్కటే చేశాడు. అప్పుడు ఆ సమయంలో రివ్యూ చేసినప్పుడు కూడా నేను ఇదే చెప్పాను, నిఖిల్ ఆ విధంగా చేయకుండా ఉండాల్సింది అని చెప్పేసి. ఇప్పుడు కూడా అదే అదొక్కటే చేశాడు. అదే అంటే ఈ yashmiది నైంటీ పర్సెంట్ తప్పు అయితే నిఖిల్ది ఒక టెన్ పర్సెంటే ఉంటుంది తప్పు, అంతే ఈ విషయంలో మాత్రం. అంటే సీత అన్న మాటలకి నిఖిల్ అసలు తప్పులేదు. తర్వాత ఏంటంటుంది ఏంటంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అయిన వాళ్ళని అందరినీ ట్రాప్లో పడేసి ఆ గేమ్ని నిఖిల్ గేమ్ గేమ్ ఆడేస్తాడు. అంటే వాళ్ళని అడ్డు తొలగించుకొని తిని గేమ్ సాఫీగా ఆడుతాడు. స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని, స్ట్రాంగ్ ఉమెన్స్ని వాడుకుంటాడు. ఎటువంటి లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు అసలు? సీత ఇలా మాట్లాడడం ఎంత తప్పు. ఏం చూసింది అసలు బయట? ఇంతవరకు ఏమైనా ట్రోల్ అయింది అసలు నిఖిల్ గురించి, yashmi గురించి కానీ, ఆ తర్వాత నిఖిల్ గురించి ఈ విధంగానే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని యూజ్ చేసుకుంటున్నాడు అని కానీ ఏమైనా అసలు అయిందా? ఏమీ లేదు, కామ్గా ఉంది. ఏమైనా సరే వీళ్ళిద్దరికీ కొంచెం రిలేషన్ ఉన్నది, ఫ్రెండ్షిప్ గురించి ఏమైనా నార్మల్గా ఉంటుంది కానీ ఎటువంటి టాక్స్ కానీ రానే రాలేదు. వీళ్ళు ఏం చూసారో ఏం చేశారో తప్ప ఇటువంటి మాటలు. ఒక ముందు వచ్చి సోనియా మాట్లాడడం, తర్వాత ఇప్పుడు సీత వచ్చి ఈ మాటలు అనడం. ఆ పిల్లగాడు ఎంత ఇదైపోతాడు నిఖిల్ అనేవాడు. అయినా సరే తన ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకుని చాలా చక్కగా మే మేనేజ్ అనేది చేశాడని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ తప్పకుండా చేయండి. ఇది సీత చేసినది చాలా తప్పని మాత్రం నేను అంటాను. తర్వాత yashmi అనేది ఎస్ అని చెప్పి అనడం, తను ఏ మాట మాట్లాడినా సీత తల ఊపడం ఎంతవరకు కరెక్ట్? తర్వాత లోపలికి ఏడుస్తుంది, ఏడుస్తున్నట్టు జాలేసిందా? ఒక్క నిమిషానికి కనిపించదు అసలు జాలి కూడా వేయటం లేదు. అసలు ఎవరైనా వెళ్ళారా తను ఏడుస్తున్నప్పుడు? yashmi ఏడుస్తున్నప్పుడు ఎవరు వెళ్ళదు. నిఖిల్ ఆ nomination అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరు, తన ఫ్రెండ్ అయిన పృథ్వీ చాలా ఇదిగా. తర్వాత నిఖిల్ కూడా ఫీల్ అయిపోతాడు. ఏమంటాడు, ఒరే నేను ఏమైనా తప్పు చేస్తానా ఏంటి, నువ్వు తప్పు చేసావేంట్రా, ఏమీ చేయలేదు నువ్వు చేసి పృథ్వీ అంటాడు.
చేశానని కాదు, బయటకు ఎలా వెళ్ళిందని చెప్పి నిఖిల్ ఆలోచిస్తాడు. కొంచెం సెన్సిటివ్ కదా ఈ విషయాలన్నీ, అందుకని చెప్పి. ఒకటి నిఖిల్ ఏం చేస్తాడంటే సోనియాని, సోనియా మంచి nomination పాయింట్ పెట్టి వాదిస్తుంది. నిఖిల్ ఏంటంటే అంతలాగా వాదించలేడు. ఎందుకు వాదించలేడంటే నేను ఎక్కువ మాట్లాడితే పక్క వాళ్ళు హట్ అయిపోతారేమో అన్న ఫీలింగ్ తనకు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి వాదించలేడు కనుక ఎవరైనా స్ట్రాంగ్గా నామినేషన్స్లో పాయింట్ పెడుతున్నారంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాడు అంతే, యూజ్ చేసుకోడు, ఫ్రెండ్షిప్ చేస్తాడు. ఫ్రెండ్షిప్ చేస్తే ఏంటంటే అటువంటి స్ట్రాంగ్ పాయింట్స్ తన మీద పెట్టరు, తను కూడా అటువంటి స్ట్రాంగ్ వర్డ్స్ యూజ్ చేయకుండా ఉంటాడని చెప్పేసి, అంతే తప్ప ఇంకేం కాదు. అప్పుడు సోనియా తిను మెగా చీఫ్ అయినప్పుడు సోనియా తెలుసా నామినేషన్లో పాయింట్ పాయింట్లు పెట్టడము, తర్వాత సోనియా అప్పుడు గ్రూప్ ఆడుతున్నారని చెప్పేసిన వెంటనే కింద సెవెన్ సీజన్లో కూడా ఇలాగే గ్రూప్ అని రావడం వల్ల తను భయపడ్డాడు నిఖిల్. మళ్ళీ ఈసారి కూడా ఏమవుతుందో, మళ్ళీ గ్రూప్ అని చెప్పి అంటారని చెప్పేసి అన్నాడు. అప్పుడు సోనియా తనంతట తానుగానే ఏ ఆప్షన్ లేక నిఖిల్ దాంట్లోకి వెళ్ళడం జరిగింది. అప్పుడు సోనియాతో నార్మల్గా ఫ్రెండ్షిప్ చేశాడు. అప్పుడు ఏమైందో ఏంటనేదో అందరికీ తెలుసు, ఎవరు ఎవరిని డామినేట్ చేశారన్నది కూడా మనకు తెలుసు, మళ్ళీ మనం చెప్పాల్సిన అవసరం లేదు అసలు. అసలు నిఖిల్ అనేది జీరో పర్సెంట్. ఒకటే ఒకటి ఎవరైనా స్ట్రాంగ్ పాయింట్స్ పెట్టి nomination చేస్తారు అన్న టైంలో సోనియాని ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు. అలాగే నబీల్తో కూడా ఫ్రెండ్షిప్ చేస్తాడు. ఎందుకంటే నబీల్ కూడా అంతే, నామినేషన్లో ఏంటంటే పాయింట్స్ అనేవి పెట్టడము, తను మాట్లాడే మాటలు కొంచెం ఇదిగా ఉంటాయి కనుక వాళ్ళతో తను ఎందుకు అనవసరంగా మళ్ళీ నాలుగు మాటలని హర్ట్ చేయడం అని చెప్పేసి అనుకుంటాడు నిఖిల్, అంతే తప్ప ఇంకేమీ కాదు. నా ఉద్దేశం అయితే ఇది. మరి ఈ ఉద్దేశం కాదు ఇంకేదైనా అనిపించి కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకోవాలి కదా మీ ఒపీనియన్ ఏంటా అని చెప్పేసి. అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేశారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అప్పుడే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, నలుగురికి తెలుస్తుంది అసలు ఏంటి పాయింట్స్ ఏంటని చెప్పేసి. రీచ్ ఉండాలి కదా ఎప్పుడైనా సరేనో, అందుకని చెప్పి. తర్వాత ఈ విధంగా మాట్లాడడం తర్వాత తను లోపలికి వెళ్ళి పృథ్వీ మంచిగా తనకి అంటే ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలో ఆ విధంగానైతే పృథ్వీ ఉన్నాడు అసలు. తర్వాత ఈవెన్ ఎవరికి గౌతమ్కి నిఖిల్కి అంత లేకపోయినా గౌతమ్ కూడా వెళ్ళి తను ఏం మాట్లాడకపోయినా పక్కన స్టాండ్ నిలబడ్డాడు అసలు. అవినాష్ వెళ్ళాడు భోజనం చేయకపోతే తినరా భోజనం అని చెప్పేసి. తర్వాత ప్రతి ఒక్కళ్ళు ప్రేరణ అందరూ, ప్రేరణ వెళ్ళలేదు, ప్రేరణ నబీల్ మాత్రం కనిపించలేదు. నబీల్ ప్రేరణ కూర్చుని అక్కడ కూర్చుని మాట్లాడేసుకుంటున్నారు వాళ్ళ విషయాలు ఏదో తప్పు, కానీ వెళ్ళి తన్ని కొంచెం కన్సర్న్ మాత్రం చూపించలేదు వీళ్ళిద్దరూ మాత్రం. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి నిఖిల్ని సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే నిఖిల్ కరెక్ట్ అని తప్పు తెలుసు. ఎందుకంటే హౌస్మేట్స్ అందరూ అక్కడే ఉంటారు, తను ఎటువంటి క్యారెక్టర్ ఏంటని చెప్పేసి హౌస్మేట్స్కి తెలియదా, వాళ్ళకైతే తెలుస్తుంది కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా. అందుకనే చెప్పి అందరు yashmi దగ్గరికి ఎవరైనా వెళ్ళి వాదాచారా? లేదు కదా. ఎందుకు వాదాస్తారు తెలుసు తను ఎలా ఫ్లిప్ అవుతుందో. అక్కడ అక్కడ కూర్చున్న వాళ్ళ ఫేస్లే కొంచెం పృథ్వీ ఫేస్ చూడాలి, ఇలా ఇలాగా కొంచెం ఫేస్ ఫీలింగ్స్ అయితే మారుస్తూనే ఉన్నాడు. తనకు తెలుసు కదా ఏంటనేది, మనకంటే అక్కడున్న వాళ్ళు తెలుసు. దాన్ని ఎవరు వెళ్ళి నిఖిల్ అందరూ వాదా నిఖిల్ని వెళ్ళి అందరూ వాదార్చారు, కానీ yashmiకి వెళ్ళి ఎవరైనా వాదార్చారా? ఏడుస్తుంటుంటే లేదు. బయటను చూస్తున్న మనకే వాదార్చాలని లేదు, చాలా చికాకు కూడా పుట్టిందేమో అని అనిపిస్తుంది అసలు ఈ విధంగా. తర్వాత చాలా ఇదిగా మాట్లాడుతుంది. తర్వాత ఏంటంటే ఫ్లిప్ కూడా ఎంత అవుతుంది, అసలు ఫ్రెండే కాడు వాడు, అసలు ఫ్రెండే కాదట, ఆ ఫీలింగ్ కాదట, ఫ్రెండ్ కూడా కాదట. ఏమైంది ఫ్రెండ్ కాదా, ఏమైంది ఈ మాట అన్న తర్వాత తర్వాత ఒకసారి ఏంటో విషయం వచ్చేసి తనకి ఫీలింగ్స్ ఏమైనా ఎక్కువ అవుతాయి ఏంటి, ఎందుకు అనవసరంగా దానికి పెద్దది ఇవ్వడం అని చెప్పి నిఖిల్ మాట్లాడడం మానేస్తాడు. నిఖిల్ మాట్లాడడం మానేస్తే అప్పుడు yashmi ఏం ఫీల్ అయిపోతుంది, పృథ్వీతో వెళ్ళంటుంది, అరే ముందు కొంచెం మాట్లాడనే మాట్లాడేవాడు, ఫ్రెండ్షిప్ అయినా ఫ్రెండ్గానైనా ఉండేవాడు, ఇప్పుడు అది కూడా లేదు, పోనీ మాట్లాడచ్చు కదా అని చెప్పి పృథ్వీతో అంటే పృథ్వీ వెళ్ళి నిఖిల్కి చెప్తాడు, ఒరే తను అలా ఫీల్ అవుతుంది మాట్లాడుపోని అని చెప్తే అప్పుడు నిఖిల్ మళ్ళీ మాట్లాడడం మొదలు పెడతాడు. మధ్యలో మాటలు కూడా మాట్లాడడం మానేస్తాడు అసలు. అయినా సరే ఎవరు పడ్డారు, తిను పడిందా తను పడ్డాడా, అందరికీ తెలిసిన విషయమే. మరి మీరేమనుకుంటున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా తర్వాత ట్రాప్లో పడేస్తా ఉన్నప్పుడు నిఖిల్ అంటాడు కూడా, ఏంటి ట్రాప్లో పడేస్తావు అని చెప్పి ఏదైనా అడిగితే అవును అంతే కదా అని చెప్పి సో ఫ్రమ్ సోనియా టు yashmi అట, అంటే సోనియాని సీతని తర్వాత యష్మిని ముగ్గురిని పడేస్తావు నువ్వు అని చెప్పేసి. ఎక్కడ పడేస్తాడు, ఏమీ పడేయలేదు తను. అందరికీ తెలిసిందే నిఖిల్ ఎంత జెన్యూన్ పర్సన్ అని చెప్పేసి. తను ఎవరితో ఏ మాట హట్ అయ్యే విధంగా మాట్లాడు, ఒకటే ఒకటి టాస్కుల్లో మాత్రం చాలా ఇదిగా ఆడతాడు, అంటే టాస్క్లో మునిగిపోతాడు, ఆడుతున్నాడు, ఏం ఆడుతున్నాడు ఏం చేస్తున్నాడో తనకు తెలియదు, బట్ గెలవాలి అని చెప్పేసి ఆడతాడు అంతే తప్ప నార్మల్గా ఏదైతే ఎవరిని హర్ట్ చేసుకున్నాడు. అప్పటికి ప్రేరణ అంతమంది నామినేట్ చేస్తూ కూర్చుని ఏడుస్తుంటుంటే నిఖిల్ వెళ్ళి ప్రేరణను ఓదారుస్తాడు. ఈవెన్ గౌతమ్ కూడా వెళ్ళి ఓదారుస్తాడు, ఇలా చేయి పెట్టుకుని తల మీద కూడా ఇలా చేయి పెట్టి అంటాడు గౌతమ్. నిఖిల్ కూడా వెళ్ళి ఓదారుస్తారు. కానీ నిఖిల్ ఈ నామినేట్ చేసి సీత నామినేట్ చేసి ఇలా చేసి వెళ్ళిపోయి అన్ని మాటలు అన్న తర్వాత తను కొంచెం మూడాఫ్ అయిపోయి కూర్చుని ఒంటరిగా కూర్చుని ఉన్నప్పుడు ఈవెన్ ప్రేరణ వెళ్ళి ఒక్కసారి కూడా కన్సర్న్ చూపించలేదు నిఖిల్కి. కానీ నిఖిల్ వెళ్ళి ప్రేరణకి సరే ఊరుకోలే, nomination సేవ్ అయిపోయి వాళ్ళ మాటలే కరెక్టా ఏంటి అని చెప్పేసి అని అంటాడు. అవును కదా, ఇవి ఏంటంటే ప్రతి వీక్ మనం చూస్తున్న పాయింట్స్ ఇవి, కానీ వాళ్ళు వచ్చి ఒకేసారి చెప్పడంతో వాళ్ళు కొంచెం మూడ్ ఆఫ్ అయిపోయింది వాళ్ళందరికీ, అంతే తప్ప ఏమీ కాదు. టేస్టీ తేజ కూడా అంటారు, వాళ్ళేదో చెప్పారని మీరు మాట మారాల్సిన అవసరం లేదు, వాళ్ళేదో అన్నారు వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ అభిప్రాయం మనం ఏంటో మనకు తెలుసు కదా అని చెప్పేసి అంటాడు. టేస్టీ తేజ కూడా కరెక్ట్గా మాట్లాడతాడు. ఈ విధంగానైతే సీత నామినేట్ చేస్తుంది. కానీ సీత నామినేట్ చేసిన విధానం అయితే నాకు అస్సలు సరిగా అనిపించలేదు. మరి మీకేమనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత ఆదిత్య ఓం గారు వస్తారు. ఆదిత్య ఓం గారు ఎవరికి చేస్తారు? ప్రేరణకి యష్మికి. దాంట్లో కూడా పాయింట్స్ అనేవి అంతగా లేదు. ప్రేరణకు చెప్తారు నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి, ఆ వాటర్ టాస్క్ అవుతుంది, వాటర్ టాస్క్ అప్పుడు ఏం చేసావు నువ్వు, ఏంటి మీ వాళ్ళని నామినేట్ చేయకుండా మిగతా వాళ్ళని నామినేట్ చేసావు అని చెప్పేసి. తర్వాత yashmi కూడా చెప్తారు నువ్వు కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అని చెప్తుంటే, గ్రూప్ గేమ్ అంటే మరి హౌస్లో ఉన్నప్పుడు మనం అందరితో మాట్లాడాలి కదా, ఒకరితోనే ఎలా ఉంటాం, ఎవరితో మాట్లాడకుండా ఉండాలా అని చెప్పేసి అంటే, నువ్వు మళ్ళీ అలా నీది కరెక్ట్ అని చెప్పేసి పాయింట్ తీకమ్మా, నువ్వు మాత్రం ఆడుతున్నావు అది నీకు తెలుసు అని చెప్పేసి ఆదిత్యబాబు గారు అవుతారు. తర్వాత నాగమణికంఠ వచ్చి కూడా కరెక్ట్ పాయింట్స్ అయితే చెప్తాడు తనకి. నబీల్కి అయితే పుషప్ ఇస్తాడు, నిఖిల్కి అయితే ఏంటంటే చెప్తాడు మంచి పాయింట్స్ చెప్తూ చెప్తూ కొంచెం కిందకు దింపి మళ్ళీ లేపుతున్నాడు అనిపిస్తున్నది నాకు.
నాగమణి కంటే నామినేషన్స్ చూస్తే నాకు అలా అనిపించింది. నేను షార్ట్కట్లో చెప్తున్నాను. మెయిన్ ఇష్యూ ఇక్కడ ఎక్కడైందంటే సీతది, నిఖిల్, yashmi వీళ్ళ ముగ్గురి మధ్య అయింది కనుక దాని గురించి నేను పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. అందుకే దాని గురించి నేను ఎక్కువ చెప్పడం అయితే జరిగింది. తర్వాత ఈ నైనిక కూడా కరెక్ట్గానే చెప్తుంది. నైనిక ఏం చేస్తుంది, yashmiకి నామినేట్ చేస్తుంది. yashmiకి నామినేట్ చేసి ఏమంటుంది, నువ్వు ప్రేరణని క్రింజ్ అనడం బాగోలేదని చెప్పేసి అని అనడం. తర్వాత yashmi కొంచెం ఫీల్ అవ్వడము, నేను ఆ సమయంలో దానికోసం అనలేదు, వీళ్ళు కొంచెం యాక్టివ్ చే ఎవరంటే ప్రేరణ వాళ్ళ హస్బెండ్ రాలేనప్పుడు ప్రేరణ, అవినాష్ తర్వాత వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు, తను వస్తే తిను ఏ విధంగా ఫీల్ అవుతుందని. అప్పుడు నేను పృథ్వీ, విష్ణు నేను కూర్చున్నాము, అప్పుడు నేను క్రింజ్ అని చెప్పేసి నార్మల్గా అన్నాను అంతే అని చెప్పేసి అని చెప్తుంది. అసలు ఆలోచిస్తే ఏంటంటే yashmi ఎప్పుడు ప్రేరణని బ్యాక్ పిచ్చింగ్ అనేది చేయలేదు ఎప్పుడు అసలు. మరి నైనిక ఎలా చేసిందో కానీ నామినేట్ అయితే క్రింజ్ అని కూడా నార్మల్గా యూజ్ చేసింది అంతే. దాని గురించి సీత కూడా అదే వర్డ్ యూజ్ చేసింది, క్రింజ్ అని చెప్పి తిని కూడా అదే వర్డ్. ముందే మాట్లాడుకొని వచ్చి ఈ విధంగా నామినేట్ చేస్తున్నారా అని అనిపించింది. ఎందుకంటే సోనియా కూడా నిఖిల్ని టార్గెట్ చేసింది, తర్వాత సీత వచ్చి నిఖిల్ని టార్గెట్ టార్గెట్ చేసింది. పాయింట్స్ కూడా సేమ్ ఎలాగోకలా చేయాలని చెప్పేసి ఫీలింగ్తో నేను నాకు అనిపించింది అన్నమాట. ఇది చూ వాళ్ళు చేసిన విధానము అది. నెక్స్ట్ ఏంటంటే సీత క్రింజ్ అని వాడు యూజ్ చేసింది, తర్వాత తిని కూడా అని నైనిక కూడా యూజ్ చేసింది కదా, అందుకని. తర్వాత తను ఇంకొకటి nomination ఏమో నబీల్కి చేసింది. నబీల్కి ఏమంటుందంటే నువ్వు ముందు ఉన్నట్టుగా నువ్వు లేవు, నువ్వు గెలవాలనుకుంటున్నావా లేదని అంటే గెలవాలి అని అంటాడు. మరి గెలవాలంటే ఏంటి, నువ్వు గ్రూప్ గేమ్ కాకుండా నార్మల్గా ఆడి నీకు ఏ పాయింట్ కరెక్ట్ అంటే ఆ పాయింట్ని నువ్వు పుట్ చేస్తే అప్పుడు నువ్వు అవుతావు అది అని చెప్పేసి. తర్వాత ఏమంటుందంటే నువ్వు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తావో వాళ్ళ గురించే వెనకల మాట్లాడతావా అని చెప్పేసి అంటుంది. ఎవరనంటే గౌతమ్ గురించి. గౌతమ్ ఫ్రెండ్గా ఉంటే అక్కడ బాగా మాట్లాడతావు, అన్నీ చేస్తావు, కానీ వెనకలు వచ్చి ఏంటంటే గౌతమ్ గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటావు అని చెప్పేసింది. తర్వాత తను సేవ్ అయిపోతే ఎలా సేవ్ అవుతున్నాడా, we top ఫైవ్లో వన్ టూ త్రీ ఎలా పెట్టాడా అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు అది. మరి ఇటువంటి అప్పుడు గౌతమ్కి ఒక్కసారి ఇదవుతుందన్నమాట చాలా. ఆ విధంగా అంటే గౌతమ్ ఎదురుగానే నబీల్ గురించి చెప్పడంతో గౌతమ్ అనేది తెలుసుకున్నాడు, ఆహా నా నా మీద బ్యాక్ పిచ్చింగ్ చేస్తున్నారా వీళ్ళు అని చెప్పేసి తనకు అర్థమైంది. తను నామినేట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత నబీల్కి ప్లస్ గౌతమ్కి మధ్యన అడుగుతుంది. అప్పుడు నబీల్ వెళ్ళి కొంచెం ఒరే అదేమీ కాదురా, నా ఫస్ట్ సెకండ్ nomination ఎవరికి వేయాలో ఉన్నది, థర్డ్ nomination మాత్రం నీకు వేద్దాం అనుకుంటున్నాను, అది కూడా సిక్స్త్ వీక్లో కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఆ పాయింట్స్ చెప్పేసి అంటే గౌతమ్ ఏమంటాడంటే సిక్స్త్ వీక్ పాయింట్స్ ఇప్పుడు నాకు నామినేట్ చేస్తావా అని చెప్పేసి గౌతమ్ ఫీల్ అవుతాడు. గౌతమ్ ఆ విధంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చి వేయలేదా ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా nomination, తను సిక్స్త్ వీక్ తను చెప్పాడు, చెప్పడం వల్ల తను అంత ఫీల్ అవ్వడం లేదు. తను ఫీల్ అయ్యి ఏం చేస్తాడంటే నబీలు అప్పటి వరకు తన చెప్పులు అవి వేసుకుని తిను అక్కడ తిరుగుతూ ఉంటుంటాడు. ఆ విషయం తెలిసిన వెంటనే చెప్పులు తీసి తనకి ఇచ్చేస్తాడు. అప్పుడు నబీల్ మళ్ళీ వెనకల మాట్లాడడం అలవాటు కదా, చూడు గౌతమ్కి ఆ విధంగా తెలిసిన వెంటనే నా చెప్పులు నాకు ఇచ్చేసాడు అది ఇది అని చెప్పేసి మాట్లాడుకుంటుంటే ప్రేరణ నబీలు నవ్వుకుంటూ ఉంటారన్నమాట. ఇది నిన్న జరిగిన విషయాలన్నీ. మరి మీకేమనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye.